Hello friends, welcome back to our channel Alanati ruchulu and vlogs. ఈరోజు మన ఛానల్లో Veg Puff అండి. ఇంట్లోనే బేకరీ స్టైల్లో పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతలతో Veg Puff చేస్తే మీరు పర్ఫెక్ట్ వెజ్ పఫ్ని తయారు చేసుకోగలరు. సో ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 కప్పులు మైదాపిండి తీసుకుంటున్నాను. ఈ 3 కప్స్ మైదాపిండితో మనకి వెజ్ పఫ్లో ఒక 8-9 వస్తాయండి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. దీనికి 250 ml water పడతాయండి. మెత్తగా చపాతీ పిండిలాగా చేసేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలి పిండి. సో పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెడదామండి. తడి క్లాత్ దీనికి రెస్ట్ ఇద్దాము. అయిపోయిందండి. 15 మినిట్స్ తర్వాత మనం పెద్ద చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా మైదా పిండి వేస్తే పెద్ద చపాతీలాగా ఒత్తుకున్నాము. అటు ఇటు తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. ఒక 100 గ్రామ్స్ నేను బటర్ని తీసుకున్నానండి. ఇది రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ముందుగా ఒక 50 గ్రామ్స్ అప్లై చేసుకోవాలి. దానిపైన మైదాపిండి చల్లుకుంటున్నాను. ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. అటు ఇటు ఫోల్డ్ చేసుకొని దీన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక 15 మినిట్స్ పెట్టాలి. తడి క్లాత్ వేసి 15 మినిట్స్ పెట్టాలి. ఈ లోపల మనం కర్రీ చేసుకుందామండి స్టఫింగ్కి. ముందుగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని బాగా స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. ఒక కప్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాలి. పసుపు, జీలకర్ర పొడి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చాట్ మసాలా అండి. బాగా కలుపుకోవాలి ఈ ఫ్లేవర్స్ అన్ని బయటకు వదిలేదాకా. 1 స్పూన్ గరం మసాలా, తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. 1 కప్ టమాటాలు వేసుకుంటున్నాను. కొంచెం వేయించుకొని నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నానండి ఆలు, బీన్స్. అవి కూడా వేసుకొని మెత్తగా కలిపేసుకోవాలి, బాగా స్మాష్ చేసుకోవాలి. అంతా సరిపడా సాల్ట్ వేసుకోవాలి కర్రీకి సరిపడా. చివరిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఆపేసుకుంటున్నానండి. అయిపోయిందండి, స్టఫింగ్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఇది ఫ్రీజర్లో ఉన్న పిండి తీసుకుంటున్నాను. దీన్ని మళ్ళీ మనం ఫస్ట్లో ఎలా అయితే ఒత్తుకున్నామో అలానే మళ్ళీ చపాతీ, పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. పఫ్లో లేయర్స్ లాగా వస్తాయి కదండి, ఇలా మనం ఎన్నిసార్లు చేస్తే అన్ని లేయర్స్ ఫామ్ అవుతాయి. నేనైతే 2 టైమ్సే చేశాను. మీకు ఇంకా లేయర్స్ కావాలనుకుంటే ఇంకోసారి చేసుకోవచ్చు అలాగా బటర్ అప్లై చేసుకొని. మిగిలిన బటర్ కూడా ఉంది కదా 50 గ్రామ్స్, అది కూడా అప్లై చేసుకొని మళ్ళీ పిండి చల్లుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఫ్రీజర్లో, డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలండి. అటు ఇటు పొడి పిండి వేసుకొని తడి క్లాత్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది కొంచెం గట్టిగా అయిందండి. 2 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఒక పీస్కి 4 పఫ్స్ వస్తాయి. చూడండి, లేయర్స్ లేయర్స్గా వచ్చింది. స్క్వేర్ షేప్లో ఒత్తుకుంటున్నాను. నేను ఎడ్జెస్ ఏం కట్ చేయట్లేదు, ఫోల్డ్ చేస్తాం కాబట్టి 4 పీసెస్గా కట్ చేస్తున్నాను. ముందుగా రెడీ చేసుకున్నాం కదా స్టఫింగ్, అది కూడా పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇది ప్రీ హీట్ చేసుకోవాలండి. కుక్కర్ని ఒక 5 మినిట్స్ బాగా హీట్ చేసుకొని అందులో కింద ఒక బౌల్ పెట్టాను. దాని మీద ప్లేట్కి బటర్ పూసేసి పెట్టాలి. ఇది వీటికి పాలు అప్లై చేయాలండి. పైన కలరు బాగా మంచి గోల్డెన్ కలర్గా వస్తుంది. ఇది నేను ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ పైన ఇలా వస్తుంది. దీన్ని మళ్ళీ అటు ఇటు అటు ఇంకో సైడ్ తిప్పుకొని మళ్ళీ ఇంకొక 20 మినిట్స్ ఉంచుకోవాలండి. చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, మంచి కలర్ వచ్చాయి, గోల్డెన్ కలర్గా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి.
మీరు కూడా ఒకసారి ట్రై
చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.